రైతుల తరఫు నుంచి, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మంత్రివర్యులందరినీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం.
కొంచెం వెనకను.
చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఈరోజు వేలాది మంది రైతులు ఈరోజు నిన్న సాయంత్రం నుంచి వారు ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి రైతు కూడా మరి ఈరోజు పొలాలలో, పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
చేతి బా. నరేష్, నరేష్.
మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే 9 రోజులలో 9,000 కోట్లు మరి రైతు భరోసా
నరేష్, ఫోన్ వస్తుంది. నరేష్. వేస్ట్ నరేష్, నీ ఏలో వస్తుంది, తీసే, నేను ఇస్తా, తీసేసే.
రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి 9 రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి, ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ 22 వేల మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు, మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి వెంటనే నిన్న 22,000 నికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా 13 కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా. రైతులు ఎప్పుడు, రైతు కన్నీరు ఎప్పుడు కూడా కోరుకోలేదు కదా కాంగ్రెస్ పార్టీ. రైతు కళ్ళల్లో ఆనందం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ, రైతు క్షేమం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ. చరిత్ర మొత్తం చూసుకుంటే కూడా రైతు పక్షాన నిలబడ్డది, రైతు ఆనందం కోరుకుంది. కాబట్టి ఈ రోజు కూడా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వారి ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, పెద్ద ఎత్తున సంబరాలు చేస్తా ఉన్నారు. ఈరోజు ఆగిందన్న దాన్ని కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాస్తవానికి నిన్నటికే 9 రోజులు, మరి అంతకన్నా ముందు వచ్చే వీళ్ళు ధర్నాలు చేస్తా ఉన్నారు, రాలేవు, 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 వస్తలేవు, వస్తలేవు అని. ప్రతిపక్షాలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీకు కొంచెం ఓపికలు ఉండాలి. 9 రోజులలో 9,000 కోట్లు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము. నిన్నటి వరకు 9 రోజులు అయింది. 9 రోజులలో ఈ ఉన్నటువంటి రైతులకు అందరికి కూడా, అర్హులున్నటువంటి రైతులకు అందరికీ కూడా ఈరోజు రైతు భరోసా వేయడం జరిగింది.